ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని తొంభై ఒక్కవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డాడు. భారభృత్కథితో యోగి యోగి సహ సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః. భారభృత్ భారమును మోయువాడు, భరించువాడుగు పరమాత్మ భారభృత్తుడు. అనంత రూపంలోనూ వరాహ రూపంలోనూ చరాచరమును ధరించువాడు పరమాత్మ. పరమాత్మ చైతన్య రూపుడు. ఆ చైతన్యం సూక్ష్మాతి సూక్ష్మమై సర్వజీవాంతరాళములందు ప్రకాశిస్తూ ఆ జీవులకు ఉనికిని ప్రసాదిస్తున్నది. దీనికి చక్కనైన నిదర్శనం విశ్వవిరాట్ స్వరూపం. దీనినే భగవద్గీతలో అర్జునుడు పశ్యామి దేవా స్తవదేవ దేహే సర్వాన్స్తదాభూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీంశ్చ సర్వానుంగాశ్చ దివ్యాన్ అనేక బహూదర వక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప అన్నారు. ఇట్టి విశ్వరూపమును భరించునట్టి శ్రీ మహావిష్ణువు భారభృత్తుడు. తదుపరి నామం కథితుడు, ప్రతిపాదించబడ్డవాడు. ఓ విషయమును గాని ఓ విషయమును ప్రధానంగా తీసుకొని వివరించుట గాని ప్రవచించుటగా చెప్పిన దానిని ప్రవచనం అంటారు. శ్రీరామునికి ప్రాధాన్యాన్నిచ్చి అతని లీలాగుణ విశేషములను తెలియజేయునట్టి గ్రంథం శ్రీమద్ రామాయణం. అలాగే శ్రీ మహాభాగవతం శ్రీకృష్ణుని గురించి తెలియజేస్తుంది. అలాగే వేదోపనిషత్తులు ధర్మాన్ని వాటి ఆచరణను గురించి తెలియజేస్తాయి మరియు భగవత్ తత్వమును గురించి వివరిస్తాయి. దీనినే మహాభారతం వేదే రామాయణే పుణ్యే భారతే భరతర్షభ ఆదౌ మధ్యే తథా నైచ విష్ణు సర్వత్ర గాయత అన్నాయి. ప్రారంభ మధ్యే అంతే అనగా భారతమంతయు శ్రీ మహావిష్ణువు గురించి చెప్తూ ఉంటుంది. ఇక మహాభాగవతం శ్రీకృష్ణుని లీలా విశేషణ విశదీకరిస్తుంది. ఇక పరమతత్వాన్ని గురించి కరచరణాదులు ఇంద్రియాదులు వీటికంటే వాటి గుణభావాలు సూక్ష్మములు, దానికంటే మనస్సు, మనస్సు కంటే బుద్ధి, బుద్ధి కంటే మహత్తత్వం, మహత్తత్వం కంటే అవ్యక్తం, దానికంటే ప్రత్యేగాత్మ, ప్రత్యేగాత్మ కంటే పురుషుడు, పురుషుడు సూక్ష్ముడు, పరమాత్మయే పరమపురుషుడు. వానికంటే ఎక్కువైన వాడు కానీ తక్కువైన వాడు కానీ లేనేలేడు, అతనికతడే సాటి. ఇక పరమేశ్వర శక్తిని గురించి శ్రీ దుర్గా సప్తశతి యాదేవీ సర్వభూతేషు చేతనేత్యభిధీయతే యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః అని వివరించింది. ఈ క్రమంలో జ్ఞానులలో జ్ఞానం, ఇంద్రియాలలో నింద్రియ శక్తి, జ్వలించుటలో జ్వలన శక్తి మొదలగు క్రియాశక్తులు సర్వత్రా వ్యాపించి ఉన్నాయి. సర్వం శక్తిమయంగా చెప్పబడుతోంది. శ్రీ మహావిష్ణువు కదితగా పిలువబడ్డాడు. తదుపరి నామం యోగి. పరమాత్మ జీవాత్మలకు భేదం లేదను భావాన్ని సాధించుటయే యోగం. ఈ భావమును సాధించు ప్రయత్నమే యోగం. దీనిని సాధించిన వాడు యోగి. యోగం సమత్వముచ్యతే. జీవాత్మ పరమాత్మల సమత్వ భావనే యోగం. రూపనామ క్రియలతో కూడిన విశ్వమునందు కేవలం చైతన్యమాత్రుడుగు పరమాత్మ వ్యాపించి ఉన్నాడని తెలియుటే తెలియుటకు చేయు ప్రయత్నమే యోగ జ్ఞానం. శమదమాదులచే బాహ్య అంతర ఇంద్రియాలను జయించి అంతర్ముఖుడై చైతన్యతత్వమును ప్రయత్నపూర్వకంగా గమనించుటే అంతర్లోచనం. ఈ ప్రయత్నమునకు అడ్డుపడినది పరాకాంక్ష, అనగా పరద్రవ్యములకు ఆశపడుట, అనగా రాగద్వేషములు. వాటిని గురువుల ఆశీర్వాదంచే నిరపేక్షతాభావం సాధించి క్రమక్రమంగా ముముక్షుతాభావం సాధించి ఏకాగ్రతాభావంతో అంతర్విచారణతో జీవునకు దేవునకు మధ్యగల జీవభావం నుండి వేరుపడి సోహంభావం అనగా నీవే నేను, నీకును నాకును భేదభావం లేదను సమత్వభావాన్ని సాధించుటే యోగం. అదే యోగి. ఇట్టి యోగస్వరూపమైన శ్రీ మహావిష్ణువు యోగిగా పిలువబడ్డాడు. తదుపరి నామం యోగీశః. యోగులకు ఈశుడు యోగీశుడు, యోగులందు శ్రేష్ఠుడు. యోగీశ్వరుడని రెండు భావములు కలవు. స్వస్వరూపము నుండి ఏమారని వాడు యోగీశ్వరుడు, సర్వజగతిని శాసించునట్టి జగదీశుడు. తన తల్లికి సాంఖ్యయోగమును బోధించినట్టి కపిలుడు యోగీశుడు. సనక సనందాది ఋషులను మన్నించి గౌరవించు శ్రీ మహావిష్ణువు యోగీశుడు. తదుపరి నామం సర్వకామదః. కామమనగా కోరికలు. ఆ కోరికలనిచ్చు పరమాత్మ సర్వకాముడు. స కర్మ ఫలమును ప్రసాదించు యోగ్యత అర్హత కలిగిన వాడు పరమాత్మ ఒక్కడే. భౌతిక పరమగు కోరికలతో పాటు జ్ఞాన సంపదతో సహా ముక్తిని ప్రసాదించు శ్రీ మహావిష్ణువు సర్వకామదుడు. తదుపరి నామం ఆశ్రమః. కర్మాఖిలం జగత్ జ్ఞానేన శూన్యం అన్నదే విశ్వతత్వం. పిపీలికాది బ్రహ్మ పర్యంతం వారి వారి కర్మలందు ప్రవర్తించుట అన్నది పరమాత్మ నియమం. వీటిలో మానవ సమాజం కర్మానుభవం చేత జనన మరణములు తదనుగుణసారంగా జనన కర్మలను కర్మానుభవములను సాధించుట జరుగునని శాస్త్రవచనం. ఈ కర్మానుభవమే శ్రమగా నిర్వచింపబడింది. దీనికి అనుగుణముగా వర్ణములు ఆశ్రమాలను ఏర్పాటు చేశారు మహర్షులు. మొదటగా నాలుగు వర్ణములను గీతాచార్యులు చాతుర్వర్ణ్యం మయా స్పృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యత్కర్తారమవ్యచం మవ్యయం అన్నారు. గత జన్మ కర్మానుభవమే వర్తమాన జన్మ విశేషాలు. బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు అన్నవి నాలుగు విశేషాలు. వీటికి నిర్దేశించిన కర్మలను స్వధర్మాలుగా వివేచించారు.
భౌతికపరంగా ఈ కర్మలు సమసమాజ నిర్మాణమునకు కారణమవుతున్నాయి. సమత్వం యోగముచ్యతే అన్నది సాధ్యమవుతోంది. కర్మ ఫలమును ఆశించని కర్మ ముముక్షత్వమునకు దారితీస్తోంది, అంతర్వివేచనకు దారితీస్తోంది. అంతర్వివేచనే పరమాత్మకు తెలిసేదానికి దారి. దీనికి ఉపకరించున్నది నియా నియమావళియే ఆశ్రమాలు. వర్ణములు భౌతిక జీవన శ్రమ, పారమార్థిక జీవన శ్రమయే ఆశ్రమాలు. అవి బ్రహ్మచర్యం, గృహస్థమయం, వానప్రస్థం, సన్యాసం. బ్రహ్మచర్యం చేత ఇంద్రియ నిగ్రహం, గృహస్థాశ్రమం చేత ఇంద్రియ నిగ్రహంతో పాటు నియమబద్ధ జీవనం, వానప్రస్థాశ్రమం చేత పరమేశ్వరార్పణ బుద్ధి, తటస్థ విధానంతో కూడిన జీవనశైలి, సన్యాసం చేత సద్రూప ధ్యాస ధ్యాన యోగముల చేత ముక్తి మార్గంలో ప్రయాణం. ఈ క్రమంలో చతురాశ్రమ బాటలో నడుచుటే ఆ శ్రమం. చతురాశ్రమ బాటలోని ప్రయాణం అత్యంత ప్రయాసంతో కూడినది. సాధన మార్గాల్లో సాధనా పాటవాన్ని బట్టి ఫలితములనిచ్చుచు ముందుటకు సాగుటకు ప్రేరణనిచ్చి ముక్తిధామాన్ని చేర్చు పరమాత్మ శ్రీ మహావిష్ణువు ఆశ్రముడు. ప్రశాంతిని, కర్మానుభవ స్ఫూర్తిని ప్రసాదిస్తారు. తదుపరి నామం శ్రమణ. సంతాపమును కలిగించునట్టి పరమాత్మ శ్రమణకుడు. సంసారబద్ధులకు జీవులందు సంసార జీవనం నందు విరక్తి భావాన్ని కలిగించి ఆధ్యాత్మికత తపనను రేకెత్తిస్తాడు. దీనినే బుద్ధి పరమాత్మ వైపు ఆకర్షించబడి ప్రయాణించును. జ్ఞాన సాధనలో వచ్చు ఆటంకాలను దాటించి ముక్తి మార్గంలో నడిపించువాడు పరమాత్మ. సాధనా మార్గమునందు వచ్చు ఆటంకములే దుఃఖాలు, అవే శ్రమలు. వీటిని కరుణతో తొలగించి తనలో లయం చేసుకుని పరమాత్మ శ్రీ మహావిష్ణువు శ్రమణుడు. తదుపరి నామం క్షామః. క్షాయతి నివాసయతి గమయతి నాశయతి వా క్షామః అన్నది క్షామ శబ్ద వివరణ. సర్వ జగత్తును సృష్టించినది, పోషించున్నది, లయింపజేయునది పరమాత్మయే. ఈ సృష్టి పాలనకు తగిన నియమాలను ధర్మాలను ఏర్పాటు చేసినది కూడా పరమాత్మయే. ఆ నియమ నిబంధనలను అనుసరించి సృష్టిని పాలించున్నది, పోషించున్నది కూడా పరమాత్మయే. సర్వులందుండు అజ్ఞానాన్ని నశింపజేయువాడు పరమాత్మ. అంతేకాక విశ్వనిర్మాణ నిర్వహణల యందు పరమాత్మ చూపు సహనం అత్యంత ప్రశంసనీయం. ఇట్టి సహనశీలియగు పరమాత్మ శ్రీ మహావిష్ణువు క్షామహగా పిలువబడ్డాడు. తదుపరి నామం సుపర్ణః. సుపర్ణం అనగా వేజో వేదోచిత కర్మములు, ధర్మాలు. వేదమనగా వేదయతీతి వేద అనుటచే మంచి చెడ్డలు ధర్మాధర్మములను వివరించి చెప్పున్నది వేదములు. వేదములందు చెప్పబడు కర్మాచరణ వలన భూజనులు సంతుష్టిని కలిగి దేశం సస్యశ్యామలంగా ప్రకాశిస్తోంది. యోగులను భక్తులను అజ్ఞానాన్ని నుండి కాపాడి జ్ఞాన మార్గంలో నడిపించేవాడే పరమాత్మ. సూర్యనారాయణుడు ప్రత్యక్ష పరమాత్మ. తన కిరణములచే వేడిమిని, కాంతిని, వర్షాన్ని ప్రసాదించి భూమిని సస్యశ్యామలంగా చేయుచున్నాడు. సూర్యుడు వేదమైనచో అతని వలన కలిగిన మేఘములు పర్ణములుగా శోభిల్లును. ఈ విధంగా పరమాత్మ సుపర్ణుడు. ఆ సుపర్ణుడే శ్రీ మహావిష్ణువు.
తదుపరి నామం వాయువాహన. వాహయతి ప్రవర్తయతి వాహన అని అర్థం. జగత్తులోని సర్వభూతములు వాటి వాటి విషయములందు ప్రవర్తించుటకు కారణం పరమాత్మ. అంతటా నిండిన వాయువు ద్వారా ప్రాణశక్తి సర్వజీవులందు ప్రవర్తిస్తోంది. పరమాత్మ చైతన్య శక్తి జీవుల శ్వాసక్రియారూపమై ప్రవర్తిస్తోంది. పంచభూతములైనను పరమాత్మ క్రియాశక్తితో ప్రవర్తించుచున్నవనుట శాస్త్రవచనం. శ్వాసక్రియ యందు పరమేశ్వర శక్తి కలిసినప్పుడు అది ప్రాణంగా వ్యవహరించబడుతోంది. ఈ క్రమంలో చైతన్య శక్తి వాయువును ఆధారంగా ప్రాణంగా మారి సర్వజీవులందు ప్రాణంగా పిలువబడుతోంది. కావున పరమాత్మ వాయు వాహనుడయ్యాడు. భారద్భృత్కథితో యోగి యోగి సహ సర్వకామదః ఆశ్రమః శ్రమణః క్షామః సుపర్ణో వాయువాహనః.